Hello students, welcome all of you. As most of the students expected video, expected cutoff, కొన్ని ఎస్టిమేషన్స్ ఉన్నప్పటికీ కూడా కొంతమంది చెప్తే కొంచెం ఎక్కువ నమ్మకం కలుగుతుంది అంటుంటారు కదా. సో దాదాపుగా 2 డేస్ నుంచి నంబర్ ఆఫ్ మెసేజెస్ నాకున్న డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ వల్ల నేను కావాలనే కొంచెం డిలే చేశాను. ఎందుకంటే ఎక్కువ మంది స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అవుదాం, ఇంటరాక్ట్ అయిన తర్వాత ప్రాక్టికల్గా ఏది పాసిబుల్ అవుతుందో ఏంటో చెప్దామన్న ఇంటెన్షన్తో I just waited for this. ఈ వీడియోలో 100% expected cut off and most accurate cut off, అంటే నాకు తెలిసినంత వరకు నాకున్న బేసిక్ సైంటిఫిక్ నాలెడ్జ్తో, సైంటిఫిక్ నాలెడ్జ్ అని ఎందుకంటున్నానంటే స్టూడెంట్స్తో మాట్లాడాను, ఊరికే ఏదో తమాషాగో లేకపోతే తోచినట్లుగా అంతా ఇంత అని చెప్పి వేయలేదు. సో శాస్త్రీయంగా చాలామంది స్టూడెంట్స్తో మాట్లాడి, అలాగే ఫస్ట్ రోజు మాట్లాడిన స్టూడెంట్ ఇవాళ మార్నింగ్ మాట్లాడిన స్టూడెంట్ ఆ టోన్ మారడం, ఫస్ట్ రోజు వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంది, ఇవాళ వాళ్ళ ఒపీనియన్ ఎలా ఉంది ఎగ్జామినేషన్కి సంబంధించి, అలాగే ఎంతమంది కట్ ఆఫ్ అంటే చూసుకున్నారు, ఎంతమంది ఎక్స్పెక్టేషన్స్ చేస్తున్నారు ఇన్ని మార్క్స్ అని చెప్పి, వీటన్నిటిని బేస్ చేసుకొని కట్ ఆఫ్ చెప్పాలనుకుంటున్నాను. సరే, మరి అంతకంటే ముందు ఇటువంటి ఎగ్జామినేషన్ వస్తుంది అని స్టూడెంట్స్ అనుకోలేదా, అంటే ఎందుకు ఎక్స్పెక్ట్ చేయలేకపోయారు? సరే, ఎగ్జామ్ అయిపోయింది, మరి ఏంటి నెక్స్ట్ కార్యాచరణ, ఏం చేస్తే బాగుంటుంది, ఈ మూడు థింగ్స్ని ఈ వీడియోలో చెప్పాలి అనుకున్నాను. అండ్ దానికంటే ముందు you can look at this thing. So these are different different charts స్టూడెంట్స్తో నేను మాట్లాడినప్పుడు. సో కొంతమంది ప్రిపేర్ అవ్వలేని వాళ్ళు, ఆల్మోస్ట్ లెస్ దెన్ 50% అటెండెన్స్ ఉంది, గ్రూప్ 2కి ప్రిపేర్ అవ్వలేదు సార్, ప్రిపరేషన్ సాటిస్ఫాక్షన్ లేదు సార్, రివిజన్ కూడా సరిగ్గా పడలేదు. Good morning sir, పేపర్ 2 మోడరేట్గా ఉంది, పేపర్ 3 చాలా కఠినంగా ఉంది, polity is so simple, it's time taking sir. ఈ స్టూడెంట్తో నేను మాట్లాడాను, ఎగ్జామ్ రాసిన తర్వాత ఒక ఒపీనియన్, ఇప్పుడు ఇవాళ చూస్తే పాలిటీ పైన అభిప్రాయం మొత్తం పోయింది. అంటే పేపర్ 2ఏ తనని కంప్లీట్గా నెగిటివ్కి తీసుకెళ్ళింది అన్న చెప్పేది కూడా ఆ స్టూడెంటే. చూడండి, ఎక్స్పెక్టింగ్ 320 to 340 అని చెప్పి ఇంకొంతమంది, సో ఇంకా కొంచెం మంచిగా ప్రిపేర్ అయితే బాగుండేది. సో చూడండి, గ్రూప్ 3 అయితే 287, ఇది ఇంకా కౌంట్ చేయలేదు. పేపర్ 1 పేపర్ 3 below average, పేపర్ 2 and 4 రెండింటిలో 100 వరకు రావచ్చు, అన్ని చదవట్లేదు, it takes so much time. So బాగానే రాసాను, ఈజీగా మాత్రం లేదు, 300 ప్లస్ ఈజీగా మాత్రం లేదు. All 4 papers arranging in chronological order, అంటే వాళ్ళ opinions. Preparation is satisfactory sir, I would have scored 360 maximum sir, 360 maximum అన్నారు. సో చెప్పిన దానికంటే కొంచెం మార్కులు తగ్గాయి కూడా తర్వాత, ఎందుకంటే అప్పుడు చూసుకోలేదు. సో నెక్స్ట్ చూస్తే సాటిస్ఫాక్షన్ ఉంది ప్రిపేర్ అయినందుకు, కానీ చాలా డీప్గా థింక్ చేయాలి. సో చూడండి, 86, 93 డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ వచ్చాయి ఇక్కడ. అండ్ నెక్స్ట్ గ్రూప్ 4 జాబ్లో ఉండడం వల్ల సరిగా ఆన్సర్ చేయలేకపోయాను అని చెప్పి 2004 డేటా ఇచ్చారు. కొంతమంది స్టూడెంట్స్ లైక్ సీనియర్స్కి బెనిఫిట్ అయింది అంటున్నారు. ఆ సీనియర్స్కి ఎందుకు బెనిఫిట్ అయిందో కూడా ఈ వీడియోలో చెప్తాను. అనయ్య బాగానే రాశాను, కరెంట్ అఫైర్స్ రిలేటెడ్ క్వశ్చన్స్ బాగా అడిగారు, marks yet to calculate, I need next notification sir. ఇప్పుడు నేను చెప్పే లాస్ట్ క్వశ్చన్ నెక్స్ట్ ఏంటి అన్నాను కదా, చాలా మంది స్టూడెంట్స్తో నెక్స్ట్ మళ్ళీ ట్రై చేద్దాం అనుకుంటున్నారు, వాళ్ళకు కూడా I just want to give a message. Next చూడండి, మళ్ళీ గ్రూప్ 4 జాయిన్డ్, పేపర్ 1కి టైం సరిపోలేదు, పేపర్ 2 హిస్టరీ అంతా బాగా చేయలేదు, పేపర్ 3 okay not bad. So 360 to 380 score వచ్చింది. సో తెలిసిన వాళ్ళలో వెరీ రేర్గా ఈ మార్క్స్ వచ్చాయి. మళ్ళీ 320 to 350 రావచ్చు ఇంకొంతమంది. That's it. ఇంకా ఉన్నాయి, I just want to limit this. So first thing, coaching అంటే ఎగ్జామ్ అయిపోయిన తర్వాత స్టూడెంట్స్లో విన్నది ఏంటంటే, నేనే కాదు నా ఫ్యాకల్టీ, మా కో ఇన్స్టిట్యూట్స్ అన్నీ కూడా మా దాంట్లో నుంచి వచ్చాయి, మా దాంట్లో నుంచి వచ్చాయి అని చెప్పడం చాలామంది. అందరూ మా దాంట్లో నుంచి వచ్చాయంటారు. ఒక బుక్ తీసుకోండి, ఈ బుక్లో నుంచి ఒక ఇద్దరు స్టూడెంట్స్ ఈ బుక్ తీసుకున్నారు, ఇద్దరే తీసుకోండి. ఒక స్టూడెంట్ ఏమో ఇదే బుక్లో నుంచి వచ్చాయని అంటాడు, ఇంకో స్టూడెంట్ ఏమో ఈ బుక్లో నుంచి అసలుకే రాలేదంటారు. అంటే వీళ్ళిద్దరిది కరెక్టా, బుక్ది కరెక్టా? ఇద్దరు చదివింది ఒకటే బుక్, బట్ ఎందుకు ప్రాబ్లం వచ్చింది అంటే ఆ స్టూడెంట్ ఇద్దరు ఒకే బుక్ చదివినా ఈ ఫస్ట్ స్టూడెంట్ ఎక్కువ సార్లు రివైజ్ చేసినప్పుడు, రివైజ్ చేసే క్రమంలో ఆ బుక్లో ఉన్న కంటెంట్ మాత్రమే కాకుండా ఆ కంటెంట్ని తిప్పి తిప్పి ఇచ్చినా కానీ చెప్పే స్టేజ్లో ఉన్నాడు. సెకండ్ స్టూడెంట్ ఏం చేశాడు, అదే బుక్ని చదివాడు కానీ తక్కువ చదివాడు. అయితే ఆయన ఏ స్టేజ్లో ఉన్నాడంటే ఆ బుక్లో నుంచి క్వశ్చన్స్ వచ్చాయా లేదా అని నిర్ణయించుకోలేని స్టేజ్లో ఉన్నాడు. అంటే ఈ బుక్ అంటే it can be anything, అది ఇండియన్ పాలిటీ నా బుక్కే నా నోట్సే అనుకోవచ్చు, లేకపోతే ఇంకేదైనా స్టాండర్డ్ బుక్ తెలంగాణ మూమెంట్ అనుకోవచ్చు, ఎకానమీ అనుకోవచ్చు. నేను చూసిన ఒపీనియన్ ఎందుకు ఇది జరుగుతుంది అంటే బేసికల్గా చూడండి గైస్, ఈ మొత్తం మెసేజెస్ చూసిన తర్వాత స్టూడెంట్ చాలా చెప్పింది ఏంటంటే, sir exam is so lengthy, exam సింపుల్గానే ఉంది, కొంచెం ఎఫర్ట్స్ పెడితే బాగుండేది, లెందీగా ఉండడం వల్ల నాకు కష్టం అనిపించింది. ఇంకా ఎక్కువ మంది స్టూడెంట్స్ చెప్పింది ఏంటంటే సార్ రివిజన్ లేదు, సో రివిజన్ చేసి ఉంటే నేను ఖచ్చితంగా బాగా రాసేవాడిని. ఇంకొంతమంది స్టూడెంట్స్ ఈ రెండుతో అన్ని క్వశ్చన్స్ చదవగలిగాను కానీ సిల్లీ మిస్టేక్స్. అయితే ఇది చెప్తున్నాను గైస్, కేవలం ఈ ఎగ్జామినేషన్కి మాత్రమే కాదు. సో దాదాపుగా 3 సార్లు గ్రూప్ 1 ఎగ్జామినేషన్ ప్రిలిమ్స్ రాశారు తెలంగాణ రాష్ట్రంలో లక్షలాది మంది, వేలాది మంది తీసుకోండి కామన్గా. అండ్ అలాగే ఫోర్త్ అంటే గ్రూప్ 4 రాశారు ఇంకొకసారి, గ్రూప్ 3 రాశారు 5 టైమ్స్. అంటే నువ్వు మాక్ టెస్ట్స్ రాసినా రాయకపోయినా ప్రభుత్వమే నీ చేత 5 టెస్టులు రాయించు. ఇప్పుడు రాసిన గ్రూప్ 2 ఇది 6th time.
ఈ 5 పేపర్లు రాసిన ప్రతి స్టూడెంట్ ఎగ్జామ్ అయిపోయిన మొదటి 2 రోజులు చెప్పిన ప్రతి థింగ్ ఏంటంటే పేపర్ లెందీగా ఉంది, సరిగ్గా రివైజ్ చేయలేదు సరిగా. అంటే ఇవాళ చెప్పిన రీజన్ కూడా గ్రూప్ 3 అయిపోయిన తర్వాత అదే స్టూడెంట్ అదే రీజన్ చెప్పాడు, దానికంటే ముందు అదే రీజన్ చెప్పాడు. అంటే మీరంతా ఏం చేస్తున్నారంటే ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఒక అర్ధ గంట మీకోసం మీరు కేటాయించుకోవట్లేదు. ఎందుకు తక్కువ వచ్చాయి అంటే ఫస్ట్ టైం గ్రూప్ 1 ప్రిలిమ్స్ తక్కువ వచ్చాయి అనిపించింది అనుకోండి, కొద్దిసేపు కూర్చొని ఏమైంది, నా ప్రిపరేషన్ అంతా లోపాలు ఏంటి, ఎందువల్ల నాకు తక్కువ అనిపించింది, ఇదిగో నెక్స్ట్ టైం ఖచ్చితంగా ఇవి ఇంప్రూవ్ చేసుకోవాలి. ఎవరికి ఇన్ని గవర్నమెంట్ మాత్రమే పెట్టే ఎగ్జామినేషన్స్లో ఇన్ని అనుభవాలు రాలు. గ్రూప్ 2 ఫైనల్ స్టేజ్లో ఇంతకంటే ముందు 5 రాసినా సేమ్ ప్రాబ్లమ్స్ మీరు రిపీట్ చేశారు. So I'm just telling you guys. So ఇవి మీరు అనలైజ్ చేసుకోలేకపోయారు, ఇది మీరు అనలైజ్ చేసుకోలేకపోయారు. దానివల్ల కూడా అంటే ఇవన్నీ తెలుసుకొని ఉంటే మీరు సిల్లీ మిస్టేక్స్ని 100% అవాయిడ్ చేసుకొని ఉండేవాళ్ళు. సో ఇది నేను గమనించింది. ఎందుకు దీని థింగ్స్ చేయలేదంటే నాకు గుర్తుంది. సో నేను 6 యూపీఎస్సి అటెంప్ట్స్ అయిపోయాయి నావి. 6 అయిపోయిన తర్వాత 5 ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యాయి. 5 ప్రిలిమ్స్. నాకున్న అనుభవంలో ఈ 6 సార్లు ప్రతిసారి ఎగ్జామినేషన్లోంచి బయటికి వచ్చిన తర్వాత యూపీఎస్సి అంటేనే అన్ప్రెడిక్టబుల్ ఎగ్జామినేషన్, మనం ప్రెడిక్ట్ చేసిన ఎగ్జామ్లో క్వశ్చన్స్ రావు. ఈ మధ్య గ్రూప్స్ ఎగ్జామ్ కానీ ఎస్ఐ కానీ ఏ పేపర్ తీసుకున్నా వచ్చే కామన్ థింగ్ ఏంటంటే యూపీఎస్సి స్టాండర్డ్. ఇది అసలు యూపీఎస్సి స్టాండర్డ్ ఏంటో నో వన్ నోస్, కానీ యూపీఎస్సితో పోల్చుతూ ఉంటారు. సో బేసికల్గా ఏంటంటే ఏమైందంటే సీనియర్ ఆస్పిరెంట్ ఇంతకుముందు చెప్పినప్పుడు ఆ సింగిల్ బుక్ ఏదైతే ఉంటుందో సీనియర్ ఆస్పిరెంట్ ఒక 4 years నుంచి చదువుతున్నాడు కాబట్టి ఆ ఆస్పిరెంట్కి ఈ బుక్ని ఎక్కువ సార్లు రివైజ్ చేసుకునే సందర్భం దొరికింది. జూనియర్ ఆస్పిరెంట్ అదే బుక్ని చదివిన జూనియర్ ఆస్పిరెంట్ అంటే ఏజ్ తక్కువ అని కాదు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి తొందరగా వచ్చిన వాళ్ళు, వాళ్ళు తక్కువ రివైజ్ చేశారు అదే బుక్ని, వాళ్ళకి తక్కువ టైం ఉంది కాబట్టి తక్కువ రివైజ్ చేశారు కాబట్టి ఆ బుక్ని వాళ్ళు ఎక్కువగా అనలైజ్ చేసుకోలేకపోయారు. That is the reason why సీనియర్స్కి benefit అయింది, జూనియర్స్కి బెనిఫిట్ అవ్వలేదు అని చెప్పి. కొంచెం డేటా ఓల్డ్ డేటా ఇచ్చారన్నారు. ఒక కామన్ మ్యాన్కి ఇవాళ ప్రిపేర్ అవుతుంటే సంవత్సరం 2 సంవత్సరాల క్రితం కరెంట్ అఫైర్స్ ఎవ్వరికీ గుర్తుండదు, ఏదో పైన పైన అవగాహన ఉంటుంది అంతే. థింగ్ ఏంటంటే ఎక్కువ సార్లు రివైజ్ చేశారు. లెందీని ఎందుకు మీరు అనలైజ్ చేసుకోలేకపోయారంటే మీరు మాక్ టెస్ట్స్ రాయాలి. అంటే లెందీ పేపర్ వచ్చినా కూడా దాన్ని ఎలా ఫేస్ చేయాలి, మనకున్న ఆ పర్టికులర్ టైంలో పేపర్ మొత్తాన్ని చదివే అలవాటు రావాలి. అలాంటి అలవాటు రావాలంటే నీకు ప్రాక్టీస్ అనేది అవసరం. నువ్వు ప్రాక్టీస్ చేయలేదు. సో ఈ సీన్స్ ఎప్పుడు రిపీట్ అవుతాయి. ఇప్పుడు గనక నిన్ను నువ్వు రిఫార్మ్ చేసుకోకపోతే మాక్ టెస్ట్ రాసి ఆ లెందీ పేపర్ని అంటే తక్కువ టైంలో ఎక్కువ చదవడం, అంటే క్వశ్చన్ పేపర్ని మొత్తం గోయింగ్ త్రూ that స్ట్రెస్కి లోన్ అవ్వకుండా తొందరగా ఎక్కువ చదివిన తక్కువ కంటెంట్ని ఎక్కువ రివైజ్ చేయడంలోనే థింగ్ ఉంటుంది. సో ఇంకా దీన్ని పొడిగించదలుచుకోలేదు, ఎందుకంటే స్టూడెంట్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు కట్ ఆఫ్ గురించి. నేను కట్ ఆఫ్ గురించి చెప్పే ముందు I just tell you, చాలామంది పేపర్ 2 పేపర్ 2 ఇండియన్ పాలిటీ పేపర్ 2 చాలా మంది ఈజీగా ఉందన్నారు. ఎప్పుడైతే ఎగ్జామినేషన్ అయిపోయినదో, అయిపోయిన ఫస్ట్ డే పేపర్ 2 ఈజీగా ఉంది. ఎవరైతే 42 మార్కులు వస్తాయి అని కూడా అనుకున్నారు ఎగ్జామ్ అయిపోగానే, తర్వాత సెకండ్ డే వచ్చేసరికి వాళ్ళకి ఇదే పేపర్లో 35 మార్క్స్ వచ్చాయి. రెండో రోజు అంటే తెలంగాణ మూమెంట్ అయిపోయిన తర్వాత ఇంకొక రోజు అయిపోయిన తర్వాత వీళ్ళకే 33 మార్క్స్ వచ్చాయి. ఇంకొన్ని రోజులు అయిపోయిన తర్వాత 32, అంటే నిన్నటికి 30 మార్క్స్ వచ్చాయి. 42 ఎక్స్పెక్ట్ చేసుకున్న వీళ్ళు 30 మార్క్స్ వచ్చాయి. ఎందుకు 42 ఎక్స్పెక్ట్ చేసుకున్న వీళ్ళు 30 మార్క్స్ వచ్చాయంటే ఈ 42 నాకు వస్తాయి అని చెప్పి వాళ్ళు ఎక్కడ టెస్ట్ చేయలేదు. అంటే ఒక పేపర్ ఓపెన్ చేసి ఇదిగో దీనికి ఇది కరెక్ట్, ఇది రాంగ్, ఇది కరెక్ట్, ఇది రాంగ్ అని ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే ఇక్కడ ఏమవుతుందంటే క్వశ్చన్ పేపర్లో అంటే తెలిసిన సెంటెన్సెస్ వచ్చేసరికి కరెక్ట్ పెట్టాను, ఇది 100% నా బుక్లో వచ్చింది, నేను చూసుకున్నాను అని చెప్పేసి అనుకున్నారు. సో అది ఏదో పెట్టేసి వచ్చారు. ఎగ్జామ్లోంచి వచ్చిన తర్వాత మెల్లిగా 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 నెగిటివ్ దగ్గరికి వెళ్ళిపోయారు. సో అందుకోసం, సో ఇది ఇప్పుడే కదండి, ఇండియన్ పాలిటీ ప్రతిసారి క్లాసులో నేను స్టూడెంట్స్కి చెప్తూ ఉంటాను, మీరు పాలిటీ ఈజీ అనుకుంటారు, కట్టప్ప లాంటి సబ్జెక్ట్ ఇది, వెనకే ఉండి వెన్నుపోటు పొడుస్తుంది అని చెప్పి. గ్రూప్ అంటే సివిల్ సర్వీసెస్ మెయిన్స్లో ఎక్కువ మంది సింపుల్ అనిపించే subject paper 2 general studies, polity, governance, international relations. కానీ ఎక్కువ మందికి తక్కువ వచ్చే పేపర్ కూడా ఇది. ఎందుకంటే ఓవర్ ఎక్స్పెక్ట్ చేసుకుంటారు దాని గురించి. అయితే చూడండి, నేను ఇంతకుముందు చెప్పినట్టు బుక్స్ని ఎక్కడ ప్రాబ్లం వస్తుంది స్టూడెంట్స్ దగ్గర, నేను మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఈ బుక్ అంటే అందరు అంటున్నారు కదా ఆ బుక్లోంచి వచ్చాయి, ఈ బుక్లోంచి వచ్చాయని. నేను కూడా చెప్తున్నాను, నా బుక్లోంచి వచ్చింది అని నేను చెప్పే కంటే ముందు నేనే కాదు ఏ ఫ్యాకల్టీ అయినా సిలబస్కి స్టిక్ అయిపోయి ఎగ్జామ్ పేపర్స్ని ట్రెండ్ని అనలైజ్ చేసుకొని వాళ్ళు కంటెంట్ చెప్తే 100% వాళ్ళ బుక్లో నుంచి క్వశ్చన్స్ వస్తాయి. దానికి గొప్పగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీరు చూస్తే ఈ క్వశ్చన్ అంటే నా వే ఆఫ్ టీచింగ్ ఎలా ఉంటుందంటే, నేను టాపిక్ చెప్పే కంటే ముందు ఆ టాపిక్కు సంబంధించి ప్రీవియస్గా ఎటువంటి క్వశ్చన్స్ ఇచ్చారు, స్టూడెంట్స్ ఎక్కువ ఎక్కడ ఇబ్బంది పడతారు, దాన్ని ముందే అనలైజ్ చేసుకొని దానికి సంబంధించి 4 స్టేట్మెంట్స్ ఇచ్చి దానికి ఆన్సర్ చేయండి అని చెప్తుంటాను. ప్రతిసారి సార్ ఇంత టఫ్గా వస్తుందా అంటే, ఇప్పుడు చూడండి 27/2022, ఇది నేనేం మార్చలేదు, నా యాప్లో ఈ మెటీరియల్ కొన్ని సంవత్సరాల నుంచి ఉంది. సో ఎందుకంటే మీకు వీడియో చేయడానికి నేనేదో మాడిఫై చేశానని మీరు అనుకోవచ్చు, నథింగ్ లైక్ that, నా స్టూడెంట్స్కి తెలుసు. కానీ కొంతమంది కొత్త వాళ్ళకి చెప్తున్నాను. 2022 మెటీరియల్ ఇందులో మీరు చూడండి, రాజ్యాంగ సవరణకు సంబంధించి రాజ్యాంగం చేసే సవరణలన్నిటి, సరే this and second step, అన్ని రాజ్యాంగ సవరణలు ప్రత్యేక మెజారిటీ ద్వారానే చేస్తారు. రాజ్యాంగ సవరణకు తప్పకుండా రాష్ట్రపతి పూర్వానుమతి కావాలి. నెక్స్ట్, మొదటి నుంచి రాజ్యాంగ సవరణ బిల్లుకు రాష్ట్రపతి తప్పకుండా ఆమోదం తెలుపాల్సి ఉండేది. సో ఈ రెండు స్టేట్మెంట్స్ ఎగ్జామ్లో వచ్చాయి. చూడండి, ఈ రాజ్యాంగ సవరణ గురించి చెప్పేటప్పుడు నేను ఎగ్జాంపుల్స్ కూడా, అంటే చిన్న టాపిక్ ఇది, ఎంత చిన్న టాపిక్ అంటే, సో చూడండి ఇక్కడ చూడండి, సాధారణ మెజారిటీ ద్వారా ఇక్కడ అంటే జాయింట్ సిట్టింగ్ ఉంటుంది అని చెప్పడమే కాకుండా మూడు రకాల మెజారిటీలు దేనికి దేనికి ఎగ్జాంపుల్స్ ఇవన్నీ చెప్పాను. సేమ్ అట్లాగే ఇంగ్లీష్ మీడియం అంటే సేమ్ థింగ్ నేను ఇంగ్లీష్లో కూడా చెప్తుంటాను. ఇక్కడ చూడండి తార్కుండే కమిటీ. సో మీకు ఇక్కడ చూడొచ్చు 1974 అని చెప్పి, మీకు ఇక్కడ మళ్ళీ చూడొచ్చు దినేష్ గోస్వామి కమిటీ. సో అండ్ అలాగే దాని కిందకు చూస్తే వోహ్రా కమిటీ, అండ్ మళ్ళీ దాని కిందకు చూస్తే ఇంద్రజిత్ గుప్తా కమిటీ. ఇది ఇంకా అంటే I don't want to elaborate. అంటే ఒక 300 పేజీల పాలిటీ దాంట్లో నుంచి 43 క్వశ్చన్లు వచ్చాయి, 43. నేను ఏదో కొత్తగా సృష్టించిన కంటెంట్ కాదు, మీకు అర్థమయ్యేటట్టు ఎగ్జామ్ ట్రెండ్కి తగ్గట్టు పెట్టి చెప్పాను. సో సేమ్ అలాగే స్టూడెంట్ ఎగ్జామ్ ట్రెండ్ని అర్థం చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఉంటాయి. సో ఇక్కడ ఏమవుతుందంటే దాన్ని తక్కువ రివైజ్ చేసేసరికి తెలిసింది అనుకున్నారు. So over the period of time మెల్లిమెల్లిగా తగ్గింది. అందుకే రోజు గడుస్తున్న కొద్దీ అంటే వాళ్ళు చేసిన మిస్టేక్స్ని ఐడెంటిఫై చేసుకొని మెల్లిమెల్లిగా మార్కులు తగ్గుతూ వచ్చాయి. నేను ఈ పేపర్లో ఇన్ని వచ్చాయి, ఈ పేపర్లో తక్కువ వచ్చాయని చెప్పాను. సో నా అనాలిసిస్ ప్రకారం పేపర్ 1 కింద, పేపర్ 2 కింద, పేపర్ 3 కింద, పేపర్ 4 కింద అని చెప్పను. ఎందుకంటే మనకు సెక్షనల్ CUTOFF లేదు, టోటల్గా మాత్రమే ఉంది. 365 plus or minus 5, 365 plus or minus 5. కొంతమంది దీనికంటే తక్కువ వచ్చి ఎక్స్పెక్ట్ చేసుకున్నప్పుడు 350 వచ్చాయి వాళ్ళకి, కానీ 365 నచ్చదు. సార్ లేదు రోహిత్ సార్ తప్పు చెప్తున్నాడు అంటారు. చూడండి, ఈ 365 అనేది హైయెస్ట్ మార్క్స్ కాదు, లోయెస్ట్ మార్క్స్. 365 కంటే ఎక్కువ వచ్చిన వాళ్ళందరూ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. పైగా men category, general category, women అనుకోండి ఇంకొక 5-10 మార్కులు తగ్గుతాయి. SC, ST, BC, economically weaker sections, physically handicapped ఇంకా తగ్గుతుంది. సో ఇది నేను ఎక్స్పెక్ట్ చేస్తున్న CUTOFF. ఎందుకంటే పేపర్ 2లో 70 నుంచి 75, సారీ పేపర్ 3లో అండ్ పేపర్ 1లో 70 నుంచి 75 మార్కులు రావడం కూడా గగనంలా ఉంది చాలా ప్లేసులో. చాలా అరుదైన సందర్భాల్లో కొంతమందికి మాత్రమే ఇంతకంటే ఎక్కువ మార్కులు వచ్చాయి. ఇంకా నేను కేటగిరీస్ వైజ్ నేను ఇవ్వదలుచుకోలేదు. I'm not there to give that. ఇది కూడా ఎందుకంటే బేసికల్గా ఒపీనియన్ పోల్స్, ఎగ్జిట్ పోల్స్ చూస్తూ ఉన్నారు. సో కొన్నిసార్లు కరెక్ట్ అవుతున్నాయి, కొన్నిసార్లు కరెక్ట్ అవ్వట్లేదు. సెఫాలజిస్ట్ దానికి ఒక సైంటిఫిక్ ఎవిడెన్స్ ఉంటుంది. ఇప్పుడు ఈ CUTOFF సంబంధించి దానికి ఏం థియరీ లేదు. బట్ స్టూడెంట్స్తో మాట్లాడిన తర్వాత సో నేను ఎక్స్పెక్ట్ చేస్తున్న థింగ్ 365 ప్లస్ are minus 5, 10 కూడా అన్నట్టు ప్లస్ are minus 5. దీనికి దగ్గరలో ఉన్న వాళ్ళందరూ have a good hope. You can have more chances for qualifying in this examination. And next ఇది అయిపోయింది. ఇందులో కొంతమందిని చూస్తున్నాను, కొంతమంది పెట్టిన మెసేజ్ ఆ స్టూడెంట్స్ నాకు దాదాపుగా 2 నుంచి 3 సంవత్సరాలుగా తెలుసు నాకు వాళ్ళు, 2 నుంచి 3 ఇయర్స్ వరకు. వీళ్ళు ఏమంటున్నారంటే ఈ ఎగ్జామ్ పోయింది, సో ఇంకా నెక్స్ట్ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నాను. నెక్స్ట్ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తే 1 ఇయర్లో అయిపోయేది కాదు, మళ్ళీ ఎంత కాదనుకున్నా 1 to 2 years ఈ పోస్ట్ పాన్ల పరంపర ఉండకపోతే. చూడండి, ఒక 22 నుంచి 30 ఇయర్స్, 22 నుంచి 30 ఇయర్స్ చాలా చాలా విలువైన సమయం జీవితంలో. నువ్వు హయ్యెస్ట్ స్టేజ్కి వెళ్ళాలన్నా, లోయెస్ట్ స్టేజ్లో కింద పడిపోవాలన్నా ఇదే స్టేజ్. ఇక్కడ ఏమవుతుందంటే కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి ప్రిపేర్ అయిన అభ్యర్థుల్లో సూడో సాటిస్ఫాక్షన్, అంటే వాళ్ళు అంటే ఒక ఆర్టిఫిషియల్గా సాటిస్ఫాక్షన్ చెందుతున్నారు. నేను కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి ప్రిపేర్ అవుతున్నాను అని చెప్పడంలో సంతృప్తిని వెతుక్కుంటున్నారు. కానీ జీవితం ఏమవుతుంది అంటే ఇప్పుడు చూడండి, ఇంకా నేనేం చెప్తున్నానంటే మీకు ఫైనాన్షియల్గా బలంగా ఉంటే, స్ట్రాంగ్గా ఉంటే సో మీరు ఇంకా కూర్చునడంలో అర్థం లేదు. కానీ ఫైనాన్షియల్గా వీక్గా ఉండి ప్రతి నెల హాస్టల్ ఫీజు లేకపోతే కోచింగ్ ఇవన్నీ చూసుకుంటూ ముందుకెళ్ళడం కష్టం. So as a elder brother అనుకోండి, ఇంకేదైనా అనుకోండి, సో థింగ్ ఏంటంటే దీనికోసం మళ్ళీ సంవత్సరాల తరబడి రోజు కూర్చోకండి. రీసెంట్ ఆస్పిరెంట్స్ అంటే you can, మీకు నమ్మకం ఉంటే you can sit on this. కానీ ఒక 3 years, 4 years, 5 years నుంచి ప్రిపేర్ అయిన స్టూడెంట్స్ నేను చూస్తున్నాను, ఇంకా ఉన్నారు కూడా. సో మళ్ళీ అదే సూడో సాటిస్ఫాక్షన్లో ఉండకండి. మీరు ఏదైనా కనీసం ఒక రోజు నుంచి 2 నుంచి 3 గంటలు చదువుకుంటే చాలు. రోజు 2, ఎందుకంటే సిలబస్ మొత్తం అయిపోయింది మీది. మీరు అయిపోయిన సిలబస్ మరీ ఈ 2-3 గంటలు చదవకపోయినా నువ్వు చదువుకున్న సిలబస్ అంతా వేస్ట్ అయిపోతుంది. అంటే ఈ 4 పేపర్స్కి తగ్గట్టు నువ్వు ఏదైతే ప్రిపేర్ అయ్యావో ఇన్ని రోజులు, ఇన్ని సంవత్సరాలు, సరే ఒకానొక కంప్లీట్గా ఎండ్ కార్డ్ పెట్టుకొని నువ్వు ప్రైవేట్ జాబ్ చేసావనుకోండి, నోటిఫికేషన్ వచ్చినాక చదవాలనుకున్నావు అనుకోండి, ఈ చదివిందంతా నీ మైండ్లో నుంచి వానిష్ అయిపోతుంది. చూడండి, ఈవెన్ ర్యాంక్ 1 కొట్టిన సివిల్ సర్వీసెస్ క్యాండిడేట్ని కూడా 2 సంవత్సరాల తర్వాత ఆర్టికల్ 31 గురించి డీటెయిల్గా చెప్పండి, ఆ కేసు అంటే ఎవరు చెప్పలేరు. అందుకే ఇన్ని రోజులు చదివిన నువ్వు నీ కంటెంట్ వేస్ట్ కావద్దంటే రోజు ఒక 2 నుంచి 3 గంటలు కొంచెం అటు ఇటుగా సాధ్యమైనంత వరకు నువ్వు చదువుకున్నవే మళ్ళీ మళ్ళీ రివైజ్ చేసుకో, కరెంట్ అఫైర్స్ ఫోకస్ చేసుకో, కొంచెం ప్రైవేట్ జాబ్ చూసుకొని మేనేజ్ చేసుకో. ఎప్పుడైతే నోటిఫికేషన్ వస్తుంది అని 100% కాన్ఫిడెంట్తో వచ్చింది అనుకోండి, నోటిఫికేషన్ వస్తుంది అంటే అపోహలు కాదు, నిజంగానే వస్తుంది అన్న నమ్మకం గవర్నమెంట్తో చెప్పినప్పుడు అప్పుడు మళ్ళీ ఫుల్గా అది గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇస్తుంది అన్న ఇమాజినేషన్లో దానికోసం వెయిట్ చేస్తూ చేస్తూ మళ్ళీ రోజు ఇంతసేపు చదవాలన్నా నీకు మూడ్ రాదు. టెల్లింగ్ వెరీ క్లియర్లీ, రోజు 10-12 గంటలు నీ వల్ల కాదు, ఎప్పుడు వస్తుందో నోటిఫికేషన్ గ్యారంటీ లేని దాని గురించి. సో ఏదో ఒక పనికి స్టిక్ అయిపోయి వీలైనంత వరకు రోజు ఒక 2-3 గంటలు చదువుకున్నదల్లా కూడా మళ్ళీ మళ్ళీ రివైజ్ చేసుకొని ముందుకెళ్ళిపోండి. సో ఇది నేను చెప్పాలనుకుంటుంది. సో ఇంకా ఎవరైనా గ్రూప్ 2కి కానీ గ్రూప్ 1కి కానీ ఇంకా కొత్తగా ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారు, ఎందుకంటే మెసేజెస్ పెడుతున్నారు ఎలా ముందుకెళ్ళాలి, ఎందుకంటే 100% జాబ్ క్యాలెండర్ వస్తుంది అని చెప్పేసి ప్రజెంట్ గవర్నమెంట్ చెప్పింది. సో వాటి గురించి ఈ వీడియోలో నేను చెప్పదలుచుకోలేదు. కానీ ఒక నమ్మకాన్ని అయితే కలిగిస్తాను. రాబోయే నోటిఫికేషన్స్కి సంబంధించి ఎప్పుడు ఒక వెన్నుదన్నుగా మీకు దానికి సంబంధించిన ఇన్పుట్స్ ఇస్తూ ఏ సబ్జెక్ట్ని ఎలా కవర్ చేయాలి ఏంటి అనేటి చెప్తూ మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఇంతకుముందు చెప్పినట్టు ఫైనల్గా నా సబ్జెక్ట్ ఇండియన్ పాలిటీ చాలా ఈజీగా వచ్చింది. కానీ కేసెస్ అని లేకపోతే ఆ కరెంట్ అఫైర్స్ అని చెప్పి చాలా ఇన్ఫర్మేషన్ ఓవర్లోడ్ చేసుకొని సబ్జెక్ట్ని మీరే ఒక రాకెట్ సైన్స్ లాగా తయారు చేసుకొని ఇబ్బంది పడ్డారు. అవసరమైన కంటెంట్ నీ బ్రెయిన్లో ఉంటే అది ఎన్ని రకాలుగా ఆ క్వశ్చన్ ఇచ్చినా ఆన్సర్ చేసే దమ్ము నీకు వస్తుంది. అలా చెప్పే దమ్మున్నోడి దగ్గర నువ్వు కంటెంట్ వింటే నువ్వు కూడా దమ్మున్న కంటెంట్ పొందిన స్టూడెంట్గా అండ్ దమ్మున్న జాబ్ని కొట్టే వ్యక్తిగా కూడా తయారవుతావు. సో అది ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. సో నథింగ్, ఏ సబ్జెక్ట్ అయినా ఈజీయే, provided that minimal content, more revisions, more tests and more reforms. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్కి విజిట్ అవుతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా వీడియోని షేర్ చేయండి. Thank you.